ఈరోజు ఇక్కడ ఏమైందంటే, ఇది నల్లగొండల గ్రామం, వింజమూరు మండలంలో నల్లగొండల గ్రామం. బ్లాక్ స్టోను, తర్వాత ఈ హిల్ అందరు చూసే ఉంటారు, అందరికి తెలిసిన కొండ ఇది. ఇటు సైడు గ్రావెల్, అంటే వెరీ వాల్యుబుల్ గ్రావెల్ ఇది. మామూలు గ్రావెల్ అనడానికి కూడా ఇది మట్టి కూడా కాదు, ఇది అంతా కంకర కూడా ఉంది, కంకర అంతా వాల్యుబుల్ గ్రావెల్ ఇది. ఇది తీసుకుపోతా ఉన్నారు, ట్రిప్పర్లు అని చూశారు. మేము వచ్చేసరికి, నేను స్పాట్కి వచ్చేసరికి నేను ఎవరిని తీసుకురాలేదు, నేను డిపార్ట్మెంట్ ఎవరిని తీసుకురాలేదు, డైరెక్ట్గా నేను వచ్చేసాను ఇక్కడికి. ఇక్కడికి వచ్చి చూస్తే జేసీబీ మొత్తం నేను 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 వచ్చినప్పుడు పెట్టుకున్నారు, తర్వాత డంపింగ్ యార్డ్స్ పెట్టుకున్నారు, ఇంత చేస్తున్నారు.
ఓ ఇట్రా పక్కరా ఆగనా.
మీకు మీ ఊరు పక్క నుండే కొండ ఇది.
సార్ ఇంక ఎవు
దీనికి చెప్పేదేనండి, దీనికి ఒక ప్రత్యేకత ఉంది. బ్లాక్ స్టోన్ కొండ ఇది. ఊరికి ఊరికనే ఊరికి ఒక ప్రాపర్టీ.
అవును
దీన్ని తోపుకొని పోతా ఉంటే ఎవరో వచ్చి ఏం చేస్తున్నట్టు మీరు?
అందరూ తెలుసు సార్ ఇది.
ఎవరికి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు మీరు?
సార్, ఇది ఎవరికి
ఆయన ఆపాడా?
ఆపారేడా? ఆపినాక మళ్ళీ కాంప్రమైజ్ మళ్ళీ తోలుతాను.
మళ్ళీ ఎవరు ఎవరు మీరు ఆపిచ్చారా?
నేను మూడు మాటలు అడిగా.
ఆపినప్పుడు ఏం జరిగింది?
గత గ్రామస్తులు ఒప్పందం చేసుకున్నారు సార్.
అదిగో నేను
గ్రామస్తుల ఒప్పందం. ఏం గ్రామస్తుల ఒప్పందం ఇది? గ్రామస్తులకి ఏంది ఏంది ఇది? ఇంత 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 దొర దాదాపు కొన్ని వేల ట్రక్కులు వెళ్తున్నాయి, దాదాపు ఐదారు వేల ట్రక్కులు వెళ్ళినాయి అంటున్నారు ఇక్కడ రఫ్గా. ఎన్ని వెళ్ళినాయో తెలియదు నాకు, ఐదారు వేల ట్రక్కులు అంటున్నారు. ఇటు సైడ్ దువ్వారు, అటు సైడ్ దువ్వారు, పెద్ద డంపింగ్ యార్డ్ పెట్టారు అక్కడ.
సార్ అటుపక్కే రెండు వేల ట్రక్కులు పోయినాయి సార్.
ఇటు ఎన్ని పోయి ఉంటాయి? ఇటు పోయి ఉంటాయి.
అటుపక్కే ఇటుపక్క లారీలే పోయినాయి, ఆ లారీలే పోయినాయి, సిక్స్ టన్ లారీలే.
ఇందాక అడిగితే నిన్న తెలిసిందంటివే. సరే, ఆది ఆదివారం తెలిసింది అంటే సార్తో నువ్వు ఇందాక.
అంతా తెలిసే జరిగింది సార్ ఇక్కడ.
అంటే మీరు ఎవరు విఆర్ఓ ఇన్వాల్వ్ కాకుండా, ఎంఆర్ఓ గారికి తెలియకుండా, పోలీస్ డిపార్ట్మెంట్కి తెలియకుండా, లోకల్ తెలుగుదేశం పార్టీ నాయకులు ఉన్నారు, వైసీపీ అంటే ఎవరు తెలియకుండా ఇదంతా జరుగుతూ ఉందాడా? ఎవరికి తెలియకుండా మీ బాధ్యత ఏంది ఈడ? విఆర్ఓ మీ జ్యూరిడిక్షన్ మీరు చూడాలి కదా. ఇది ఇమ్మీడియట్ యాక్షన్ అయితే తీసుకోండి అతని మీద. మీరు ఫార్వర్డ్ చేయండి, నేను కూడా పెడతాను, కలెక్టర్కి పెడతాను. ఇమ్మీడియట్ యాక్షన్ తీసుకోండి అతని మీద.
నేను చెప్పేది ఇందాక సార్ అడిగితే ఎమ్మెల్యే సార్ ఆదివారం సాయంకాలం తెలిసింది సార్ నాకంటివే.
భయం భక్తి అనేది అసలు కంప్లీట్గా లేదు.
అవును సార్.
మళ్ళీ ఇంతకుముందు వచ్చిపోయిన ఐడి కానీ అంటున్నావే.
అది ఎంత రెండు నెలల క్రితం సార్ జరిగింది.
అప్పుడే నాకు చెప్పావా?
రెండేళ్ల క్రితం రోడ్డు ఎక్కడ సాగింది సార్?
రెండు సంవత్సరాలు,
ఎలబాటి అబద్ధాలు చెప్పడం
రెండు నెలలే,
రెండు
ఎందుకు?
రెండు రెండు నెలలు సార్
నెలలు, రెండు
రెండు ఏళ్ళు కాదులే
అనేది తెలియ
సంవత్సరాలు కాదు.
నాయన, రెండు నెలలు అని చెప్పేది నేను.
రెండు నెలలే బాబాయ్ ఆయన అనేది. ఆయన టూ మంత్స్ బ్యాక్ అని చెప్తున్నాడు, రెండు టూ ఇయర్స్ కాదు, రెండు నెలలు ముందు జరిగిందని చెప్తున్నాడు.
ఆయన వచ్చి కూడా ఈ విలేజ్ మూడు నెలలు.
సార్ ఎంఆర్ఓ గారు కూడా తెలిసే ఉండదు సార్ మీకు డెఫినెట్లీగా సార్, హండ్రెడ్ పర్సెంట్ తెలియకుండా ఏం జరగలేదు సార్.
నా బిడ్డ మీద నా బిడ్డ మీద ప్రమాణం చేస్తా,
ఇది ఎక్కడికమ్మా చెప్తాను, తెలియకుండా ఏం జరగలేదు, ఏం జరగదు కూడా.
నా బిడ్డ మీద ప్రమాణం. నువ్వు నాలుగు నెలలు ఇచ్చి నువ్వు నాలుగేళ్ళు బియ్యం తినేస్తున్నావు తెలుసు దిమాక.
సరే సరే, నువ్వు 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 పెద్ద నీతిమంతులాగా మాట్లాడుతున్నావు కదా.
అవును సార్, పన్నెండు సంవత్సరాల నుంచి నేను చేస్తున్నా సార్.
పన్నెండు, ఇప్పుడు నీ మీద సిక్స్ కేసు ఉంది తెలుసా నీకు?
తెలుసు సార్ నాకు. నేను కూడా సార్, నేను
పన్నెండు వేల కేజీలు పన్నెండు వేల కేజీలు రైస్ సిక్స్ కేసు ఉంది నీ మీద.
సార్ నేను ఉన్నప్పుడు అది బియ్యం గోడా నుంచి తక్కువ వచ్చాయి సార్.
నువ్వు ఏం చదువుకున్నావు నువ్వు?
అవి బీటెక్ సార్.
ఆగో ఆగవా, నువ్వు ఏం చదువుకున్నావు నువ్వు? బీటెక్ చదివే నీకు ఏ బుద్ధి ఉందా కొద్దిగా నీకు?
సార్ పై నుంచి తక్కువ వచ్చాయి సార్, నేనేం చేయలేదు. అవి అవి తక్కువ వచ్చాయి సార్.
నీ మీద ఎందుకు వచ్చింది మరి కేసు?
మా నాయన చూసుకుంటాను, మా నాయన చచ్చిపోయినాక నేను చూసుకుంటా ఉన్నాను
ఇది కాదమ్మా, చదువుకున్నాడు మనం కూడా చేస్తే ఇంకెవడమ్మా ఇక్కడ?
సార్. నేను నేను ఇయ్యలేదని ఊర్లో నేను ఉన్నంత వరకు ఇయ్యలేదని ఎవరైనా ఎంక్వైరీ చేసుకోండి సార్.
నువ్వు ప్రూవ్ చేసుకో మరి. అది నువ్వు ప్రూవ్ చేయాల్సిన బాధ్యత చెప్పేది నువ్వు.
ఎవరైనా చెప్పమని సార్, నేను ఉన్నంత వరకు.
నేను చెప్పేది నువ్వు నీకు, నేను చెప్పేది నువ్వు.
ఆ,
నీ మీద ఆగు, నీ మీద సిక్స్ ఏ కేసు పెట్టారు.
ఆ, ఉంది సార్.
ఐదు నెలలు అయింది సిక్స్ ఏ కేసు పెట్టి. పన్నెండు వేలు కేజీలు, పన్నెండు వేలకి పన్నెండు పన్నెండు వేల
పన్నెండు వేలు సార్.
పన్నెండు వేల ఏడు వందల.
పన్నెండు వేల పన్నెండు వేల నలభై ఎనిమిది కేజీలు రైసు.
పన్నెండు వేల నలభై నాలుగు సార్. అవును సార్, అవును సార్.
నీ మీద సిక్స్ ఏ కేసు వచ్చింది, ఐదు నెలలు అయింది. నువ్వు నీతిమంతుడు అయితే నువ్వు కానీ ఒక కేజీ కానీ తీయకుండా ఉండుంటే నువ్వు ప్రూవ్ చేసుకోవాల్సిన బాధ్యత నీ మీద లేదా?
అదే సార్, నాకు ప్రూఫ్ సమ్మన్ వచ్చిన తర్వాత ప్రూవ్ చేసుకోవాలి కదా సార్ నేను.
చేసుకున్నావా మరి? చెప్పావా?
అది కోర్టు నుంచి ఆర్డర్ రావాలి కదా సార్. కోర్టు నుంచి ఆర్డర్ వచ్చినప్పుడు కలెక్టర్ గారి కాడికి పోయి నేను ప్రూవ్ చేసుకుందామని వెయిట్ చేస్తున్నా సార్. నేను
మీరు చేసే పనికి మాల పనుల వల్ల పేదవాళ్ళు ఇబ్బంది పడుతూ ఉన్నారు.
నేను ప్రూవ్ చేసుకున్నానంటే సార్, నా కలెక్టర్ గారి నుంచి రాలా సార్, జేసీ గారి నుంచి.
సరిగా రైస్ డిస్ట్రిబ్యూషన్ లేదు. ఏమంటుండే?
కేసు.